J six News Telangana.
రాజకీయాల్లో మరి ప్రవీణ్ రెడ్డి గారు పిలిచినావా లేదా నేనే అడిగి మళ్ళొకసారి టెలిఫోన్ చేసి వారు ఇక్కడికి రమ్మని చెప్పినాం. తప్పకుండా వేదిక మీద ఉన్న సహకార వాదులు, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా సహకార వారోత్సవాలు, మన భారత తొలి ప్రధాని నెహ్రూ గారి జయంతి నుంచి వారం రోజులు జరిగే సహకార వారోత్సవాల్లో ఈరోజు హుస్నాబాద్ లో హుస్నాబాద్ సహకార వ్యవస్థ స్థాపకుడైనటువంటి మాజీ శాసనసభ్యుడు, మాజీ సర్పంచ్, మనందరికీ ఆదర్శమూర్తి. ఇవాళ కూడా నేను ఎక్కడికి వెళ్ళి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం ప్రారంభం చేయాలనుకుంటే బొప్పరాజు గారిని జ్ఞాపకం చేసుకోకుండా ఏ కార్యక్రమాన్ని కూడా తీసుకొని పోయేటువంటి అవకాశం లేని గొప్ప వ్యక్తి బొప్పరాజు గారికి ఈ సందర్భంగా తల వంచి మరి వారిని ఈ రోజు విగ్రహ ఆవిష్కరణ చేసుకున్నాం. వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు భవిష్యత్తు కాలానికి యువతకు ఒక ఆదర్శంగా ఉండే విధంగా ఈ విగ్రహం మార్గదర్శకత్వం చేస్తుందని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తా ఉన్నాను. ఇదే పెద్ద అందరూ కూడా చాలా మంది మాట్లాడినారు. సహకార రంగం అంటే రైతులకు సంబంధించి ఒక గొప్ప కార్యక్రమం. విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లో ఉన్న సందర్భంలో ఆనాటి పెద్దలందరి అవకాశం ఇచ్చినటువంటి ఆకాంక్షల మేరకు కరీంనగర్ సింగిల్ విండో అధ్యక్షుడిగా, డిసిఎంఎస్ అధ్యక్షుడిగా రవాణా చెప్పలే. యాక్చువల్ నేను సెంట్రల్ బ్యాంక్ అడిగిన, సెంట్రల్ బ్యాంక్ అడిగితే రవాణా ఆనాడు నాకంటే కొద్దిగా బలవంతుడు, సెంట్రల్ బ్యాంక్ ఎత్తుకుపోయిండు. నన్ను రాజశేఖర రెడ్డి గారు, కీర్తి చేసి వెంకటస్వామి గారు, ఆగా తర్వాత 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 ఏ తర్వాత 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 చెప్పండి, నా మళ్ళీ చెప్పు. వెంకటస్వామి గారు, పెద్దలు సత్యనారాయణ గారు అందరూ ఆశీర్వదించి, ప్రభాకర్ నువ్వు డిసిఎంఎస్ చెప్తే మళ్ళీ మాట్లాడు, డిసిఎంఎస్ పోమంటే నేను డిసిఎంఎస్ పోయినా. దాని తర్వాత అప్పుడప్పుడు ఆ తంతెల గారెలు పుట్టిన తీసుకుపోయిన రాజశేఖర రెడ్డి గారు మార్కెట్ చైర్మన్ చేస్తున్నారు. మార్కెట్ చైర్మన్ చేసిన ఇంతకుముందు పెద్దలు ప్రవీణ్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా, రవీంద్ర రెడ్డి చెప్తున్నట్టుగా సహకార రంగంలో ఆనాడు ప్రధాని మన్మోహన్ సింగ్ గారు తీసుకున్న వైద్యనాథన్ కమిషన్ సిఫార్సుల మేరకు సహకార రంగ సభ్యులను కానీ సొసైటీలను నమ్మే పరిస్థితి లేక అప్పుడు వసూలుకు దర్వాజాలు తెచ్చేటువంటి పరిస్థితి నుంచి మార్కెట్ లాంటి సంస్థలు మూసేయడానికి ప్రతిపాదన చేసిన సంస్థకు అధ్యక్షుడైతే ఐదు సంవత్సరాల కాల పరిమితిలో ఉండగానే మూడున్నరేళ్లల్లా ఇవాళ కూడా మార్కెట్ సంస్థల పొన్నం ప్రభాకర్ పేరు జ్ఞాపకం పనిచేసిన, దాంతో సహకార రంగానికి ఎదిగిన ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడైనా, ప్రవీణ్ రెడ్డి గారు శాసనసభ్యుడు అయిన తర్వాత వారు ఇఫ్కో డైరెక్టర్ అయినరు, నేను దేశంలో క్రిబ్కో డైరెక్టర్ గా ఇవాళ కూడా రైతుల సంస్థ లోపల అనేక సందర్భాల అప్పుడప్పుడు ఫారిన్ రూరల్లో కలుస్తాం, లేదా ఇంతకు చెప్పినట్టుగా నేషనల్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి ఢిల్లీలో ఉంది. ఇరవై ఐదు తారీఖు ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ పోలేకపోయినా ఇరవై ఆరు పొద్దున్నే పోయి ఆ ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ కాన్ఫరెన్స్ లో కూడా మీ అందరి ఆశీర్వచనతో అటెండ్ కాబోతా ఉన్నాం. అంటే సహకార రంగంలో రాజకీయాల్లో విద్యార్థి నాయకుల నుంచి రైతు బిడ్డగా మా నాయన వ్యవసాయం చేసేవాడు, పొలం గురించి తెలుసు, కూరగాయల అమ్మకం గురించి తెలుసు. ఆ విధంగా రైతు బిడ్డగా నేను మార్కెట్ చైర్మన్ అయినా, మార్కెట్ చైర్మన్ అయిన తర్వాత ఇంతకు చెప్పినట్టుగా కొనుగోలు కేంద్రాలు మా నాయన తెలుసు. ధాన్యం అమ్మబోతే మూడు నాలుగు రోజులు మార్కెట్లో ఉండేటువంటి పరిస్థితి. మా అమ్మ మా అన్నతో ఎవరితో సర్ది పంపుతుండే. అటువంటి పరిస్థితి నుంచి ఇలా ఊరూరా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటుగా మహిళా సంఘాలతో పాటుగా సహకార సంఘాల గురించి ఇలా ఆత్మ సంతృప్తిగా గ్రామాల్లో రైతులు ధాన్యం అక్కడనే హార్వెస్టింగ్ చేసి ట్రాక్టర్ తెచ్చి కొనుగోలు కేంద్రం వేసి ఎక్కడికి రవాణా చేసి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం ఆనాటి నుంచి ఈనాటి వరకు అనే కార్యక్రమాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంతకు చెప్పినట్టుగా రాజన్న నన్ను శివాన్న మాట్లాడి తప్పకుండా మళ్ళీ కాంపిటీషన్ ఫర్ ముల్కనూరు రాగా హుస్నాబాద్ ఇది హెల్తీ కాంపిటీషన్.
ఇది మీ సంఘంగానే, ఇది మన సంఘంగానే మీరు చేయాలి.
సార్ నేనేమన్నా కాదు సభ్యత్వం తీసుకుంటాను, ఇయ్యలే నేను సభ్యత్వం. ఓటు మార్చుకున్నా, మరి ఓటు మార్చుకున్నా నాకు సహకార సంఘ సభ్యత్వం ఇయ్యాలి. కానీ ఐదు ఎకరాల జాగా ఆయన ముప్పై వంద ఎన్ని ఎకరాలు చెప్పారు, ఓ వంద ఎకరాల జాగా ఐదు ఎకరాలు ఏంటి ఇయ్యాడు. సీతారాం ఎన్ని ఎకరాలు? అయితే సహకార సంఘ అభివృద్ధికి సంబంధించి నేను మరి పెద్దలందరి కూడా నేను సహకరిస్తే కొంత చౌటుపల్లిలో అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలనుకున్నా దాంట్లోనే సీడ్ మిల్ కావచ్చు, సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ కావచ్చు, లేకపోతే రైస్ మిల్ కావచ్చు, మీరు ఏం పెట్టాలన్నా అగ్రికల్చర్ బేస్డ్ మాత్రమే పెడతాం. అక్కడ వ్యవస్థ ఇక్కడ నుంచే ఇలా మనం జ్ఞాపకం చేసుకోవాలి. కావేరీ సీడ్స్ అధినేత ఈ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఆయనే, ముల్కనూరు సొసైటీ ఈ కాన్స్టిట్యూన్సీ సంబంధించి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఈ కాన్స్టిట్యూన్సీ సంబంధించి, అన్న ఈ జిల్లానే. ఆ విధంగా అందరం కూడా సహకార రంగానికి సంబంధించి కరీంనగర్ అనేటువంటి ఒక తలమానికంగా ఉండే విధంగా కార్యక్రమాలు చేపట్టినాం. తప్పకుండా హుస్నాబాద్ సహకార సంఘ సభ్యుడిగా నేను హుస్నాబాద్ సహకార సంఘాన్ని అనేక రకాల అభివృద్ధి చేస్తా. దాంతో పాటుగా మండలాల్లో ఉన్నటువంటి నా మిత్రుల సహకార సంఘాలు ఎప్పుడైనా అన్ని రకాల సహకార సంఘం అనగానే పాజిటివ్ గా గుండె ల్యాప్టాప్ ల్యాప్టాప్ అంటే, ఎందుకంటే నేను రాజకీయ ఎదుగుదలకు నా మొదటి మెట్టు సహకార సంఘం. సహకార సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద దేశం భావం అటు పెట్టుకుని ఉన్నది. సహకార రంగాల్లో అందరినీ కలుపుకొని పోవాలి, అందరూ కలిస్తేనే అభివృద్ధి అనేటువంటి విధానం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ రోజు మనం అందరం కూడా కలిసి తొమ్మిది మిగతా వాళ్ళకు కూడా లోన్ ఇచ్చే విధంగా వ్యవహారం జరగాలి. అందులో ఆరు వందల పదహారు మందికి ఐదు వందల నాలుగు కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది హుస్నాబాద్ సొసైటీ ద్వారా అని మనం చేస్తా ఉన్నా. కొంత నూట రెండు వందల అరవై ఒక్క మందికి ఇంకా మాఫీ జరగాల్సింది. అందుకు సంబంధించి కొంత రెండు లక్షల పైన తీసుకున్న వాళ్ళు ఉన్నారు, లేదా ఇంకా రెండు లక్షల లోపల కొంత కుటుంబ గ్రూపింగ్ కావాల్సి ఉంది. వాళ్ళందరికీ సంబంధించి కూడా త్వరలోనే ఆ లోన్ మాఫీ అవుతుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ సందర్భంలో మనం పాత ఈ హుస్నాబాద్ ప్రాంత ఇందుర్తి ప్రాంత అభివృద్ధికి చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా మరవద్దు. పెద్దలు బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు గ్రామ సర్పంచ్గా, మూడు సార్లు శాసనసభ్యుడిగా, దానికంటే ముందు తొలి శాసనసభకు వెంకటరెడ్డి గారు, దాని తర్వాత మరి చొక్కారావు గారు, అంటే మా గురువు చొక్కారావు గారు కాదు, ఇంకో చామనపల్లి చొక్కారావు గారు, దాని తర్వాత బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు, దాని తర్వాత దేశిని చిన్నమల్లయ్య గారు, దాని తర్వాత బొమ్మ వెంకన్న గారు, చాడా వెంకటరెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కష్టపడ్డారు. నేను కూడా ఆ యొక్క వాళ్ళ అనుభవాలను, ఇక్కడ ఉండబడేటువంటి వాళ్ళ యొక్క ఆలోచన విధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి చేయాలనే తలంపుతో వచ్చినాడు. అందరూ కూడా గుండెలు పెట్టుకొని ఆశీర్వదించారు. ఆనాడు కూడా చెప్పిన హుస్నాబాద్ అంటే గౌరవాన్ని పెంచే విధంగా నేను అందుబాటులో ఉంటానని చెప్పిన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పది నెలల ఇంకా జరగాల్సి ఉండే కావచ్చు, జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల కార్యక్రమాలు తీసుకోవే ప్రయత్నం చేస్తాం. ఇలా బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు కావచ్చు, దాని తర్వాత మన దేశం చిన్నమల్లయ్య గారు కావచ్చు, బొమ్మ వెంకన్న గారి విగ్రహాలను నాగారం చౌరస్తా మీద పెట్టి త్వరలోనే అదొక వాళ్ళ చౌక ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క విగ్రహాలను కూడా ఏర్పాటు చేసే విధంగా పట్టణంలో ఏర్పాటు చేయబోతున్నాం అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ విధంగా వారు ఇచ్చినటువంటి మార్గదర్శకత్వం, వారు ఇచ్చినటువంటి ఆలోచన, వారు ఇచ్చిన స్ఫూర్తి తప్పకుండా ఆచరణలో తీసుకుంటామనే మాట వారి కుమారుడు గారు రాజేశ్వరరావు గారు మనం చేస్తున్నాం. మీ అందరి సంబంధాలు ఇప్పుడు అడిగిన అన్న వేదిక మీద అంగీకారం చెప్పు, అక్కడ పడే పాత ఇల్లును చిరస్థాయిగా బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి గృహాన్ని ఈ హుస్నాబాద్ ప్రాంతాలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్ది అందరికీ అందుబాటులో ఉండే విధంగా దాన్ని తెద్దామనే మాట చెప్తా ఉన్నా. మూల పడి ఉన్నది, ఎక్కువసేపు ఏం మాట్లాడకపోతే అది కూలిపోతుంది కావచ్చు. దాని జాగ్రత్త బాధ్యత మున్సిపాలిటీకి అప్పచెప్పి దానికి సంబంధించిన మొత్తం ప్రభుత్వ పరంగానే అన్ని వ్యవహారాలు చేసి వారి పేరు ఫోటో పెట్టి దాన్ని ఉపయోగంలోకి తెచ్చే విధంగా మీకేం పెద్ద భగవంతుడు లక్ష్మీ కటాక్షం కూడా బాగానే ఉంది. అనేక దానాలు ఇచ్చారు. అనే అదేనా సచివాలయం మౌనం అంగీకారం వారు తప్పకుండా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారికి సంబంధించి, ఎందుకంటే ఇక్కడ చాలా ఇలా అనేక ఏర్పాట్లు ఎక్కడెక్కడ సంస్థలు ఉన్నాయో
లైబ్రరీ ఖాదీ బండారు పెడతారు.
సరే ఏదో వాళ్ళు పెట్టండి, వాళ్ళు చెప్పండి, మనం మనం దాన్ని కూడా మనమే సూచిస్తుంది. కాబట్టి లైబ్రరీ చైర్మన్ ఉండేగా దర్శిస్తారు, లైబ్రరీ పెడతారు. అయితే ఇక్కడ ఏ ఇన్స్టిట్యూట్ తీసుకున్నా వారి ఆలోచన, వారి స్థలం, వారి యొక్క ఆలోచన ఉంది. తప్పకుండా అటువంటి వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకోవాలి, మర్చిపోవద్దు. ఇక్కడ వాళ్ళందరూ కూడా చెప్తారు, గతంలో ఉన్న చరిత్రను మర్చిపోతే భవిష్యత్తు మనల్ని కూడా మర్చిపోతుంది. మనం పాత చరిత్రను మర్చిపోతే భవిష్యత్తు మనం కూడా చరిత్రలో ఉండడానికి అవకాశం ఉండదు. కాబట్టి చరిత్రను జ్ఞాపకం ఉంచుకొని భవిష్యత్తులో ముందుకు పోవడానికి ఆలోచన చేయాల్సినటువంటి తరుణం ఇది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఏదైనా చిన్న చిన్న ఇబ్బంది ఉన్నా ప్రయత్నం చేద్దాం, అందరం కలిసి రాజకీయాలకు అతీతంగా. నా మిత్రులు నేను సతీష్ బాబు గారు కూడా చెప్పిన, అన్న ఏదైనా సమస్యలు ఉంటే తప్పకుండా నా దృష్టికి తీసుకురా, నువ్వు మాజీ శాసనసభ్యుడు రెండు సార్లు, తప్పకుండా నీ యొక్క ఆలోచనను కూడా పరిగణలోకి తీసుకుంటా. అధికారంలో ఉన్నాం, తప్పకుండా ప్రజల సమస్యల్ని మనం అక్కడ మున్సిపాలిటీ తరఫున ప్రారంభం చేసినాం. వారు ఆ రోజు ప్రారంభం చేశారు, నేను నా చేతుల మీద ఇనాగ్రేట్ చేసిన వారికే ధన్యవాదాలు చెప్పిన. అట్లనే కొన్ని కార్యక్రమాలు ఇలా వారి చేతుల మీదుగా ప్రారంభించినాయి, ఫౌండేషన్ వేసిన ఇలా నేను ప్రారంభించుకునే అవసరం ఉన్నది. ఇది నిరంతర ప్రక్రియ. కాబట్టి రాజకీయాల్లో ఎవరు శాశ్వతం కాదు. ఐదు వస్తువులు ఎవరి దగ్గర పర్మనెంట్ ఉన్నాయి. ఒకటి బంగారం, ఒకటి భూమి, ఒకటి అందం, ఒకటి అధికారం, ఇంకోటి నోటు. ఈ ఒక్క దగ్గర మరి వంద రూపాయల నోటు నా జీవితకాలం ఉంటుంది అని అంటాడు వాడు చెప్పుట్టు. బంగారం నా దగ్గర ఉంటుంది పర్మనెంట్, భూమి అందంగా అట్లనే ఉంటా, శివన లెక్క ఎవరికి నేను ఉంటా అనుకుంటే సాధ్యమవుతుందా? ఎట్లాగైనా ముసలోడు కావాల్సిందే కదా. బిడ్డ డాక్టర్ మాట్లాడుతుంది, ఎన్ని మందులు ఇచ్చినా అంతే ఉంటాడమ్మా, మారుతూనే ఉంటాడు. కాబట్టి ఈ విధంగా ఈ ఐదు శాశ్వతం కాదు. అట్లనే చరిత్ర లోపల ఇలా బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి విగ్రహాన్ని ఎట్లా ఆవిష్కరణ చేసుకున్నామో మనం కూడా చరిత్రలో ఉండడానికి వరకు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇలా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ సబ్జెక్టు కావచ్చు, మహిళలకు సంబంధించి ఆర్టీసీ మంత్రిగా ఇలా మహిళా సంఘాలతో అగ్రిమెంట్ చేసుకోబోతా ఉన్నాం. ఒక కోటి పది లక్షల మంది మహిళలు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల విలువ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్టీసీకి ఇచ్చి ఇలా ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కలిగించాం. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షలు, ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇండ్లు, గౌరవానికి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా రేపు ఆ కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఈ రోజు గౌరవల్లి ప్రాజెక్టు కూడా కాలువల తవ్వకం తర్వాత ఆ యొక్క గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు పరిష్కారం చేయడం కూడా అందులో భాగస్వాములైన విద్యార్థి మీ అందరి ద్వారా రైతులందరూ సహకార సంఘం వేదిక ఇది, వాళ్ళందరికీ కోరుతా ఉన్నా, దయచేసి దాన్ని పరిష్కారం చేసుకోండి. సానుకూలంగా మేము ఉన్నాం, చర్చల ద్వారా కూర్చొని పరిష్కారం చేద్దామని అనేక సందర్భాల్లో ఆ నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా, దయచేసి దాని.